నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో ప్రధాన కేంద్రంగా మందడం గ్రామాన్ని చూద్దాం. హెరిటేజ్ సిటీగా త్వరలో ఏర్పాటు కానుంది మందడం గ్రామం. అభ్యుదయ రైతులు చాలామంది ఈ గ్రామంలో మనం చూడొచ్చు. ఎన్నో చారిత్రక నేపథ్యాలు ఈ గ్రామంలో మనం పరిశీలనగా చూడొచ్చు. అలనాటి శైవమతం ఈ ప్రాంతంలో ప్రధాన కేంద్రంగా చెప్పుకోవచ్చు. మఠాధిపతిగా కాకతీయ చక్రవర్తికి శివదీక్షనిచ్చిన మఠాధిపతి విశ్వేశ్వర శివదేశికులు కూడా ఇక్కడికి ప్రధాన కేంద్రంగా కార్యకలాపాలు జరిపారని చెప్తారు చరిత్రలో. చూడండి, మందడం బొడ్డురాయి సెంటర్, సచివాలయాలు, శివాలయాలు, రామాలయాలు, అలనాటి చారిత్రక నేపథ్యం గల పుణ్యతీర్థాలు ఈ మందడంలో మనం చూడవచ్చు. ఇదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఒకప్పుడు శైవమతం ఈ ప్రాంతంలో బాగా వ్యాప్తి చెందేదన్నమాట. కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు పరిపాలించిన నాటి శైవ క్షేత్రం మందడం శైవ మతాలకి ప్రసిద్ధిగా ఇక్కడ కేంద్రంగా ఆవిర్భావం చెందిందని చెప్తారు చరిత్రలో. శివాలయాలు, రామాలయాలు ఈ ప్రాంతంలో ఎక్కువగా మనం చూడొచ్చు. వేణుగోపాల స్వామివారి సన్నిధి మందడం, ప్రక్కనే గ్రామ సచివాలయం. ఎంతో విశిష్టత గల చారిత్రక నేపథ్యం గల దేవస్థానాలు మందడంలో మనం చూడొచ్చు. మందడం గ్రామాన్ని సిఆర్డిఏ వారు ఒక హెరిటేజ్ సిటీగా రూపాంతరం చేస్తారు. త్వరలో ఒక సిటీగా నిర్మాణం కానుంది మందడం. ఇక్కడికి ఉద్దండరాయనిపాలెం రెండు కిలోమీటర్ల దూరంలో చూడొచ్చు. ఇదంతా మందడం గ్రామం. వెంకటపాలెం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. వెలగపూడి మూడు కిలోమీటర్ల దూరంలో చూడొచ్చు. ఐనవోలు మూడు కిలోమీటర్ల దూరంలో చూడొచ్చు. ఈ విధంగా అన్ని గ్రామాలకి మధ్య మార్గంగా మనం మందడం మెయిన్ రోడ్ క్రాస్ చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ప్రధాన గ్రామంగా మందడం గ్రామాన్ని చూడొచ్చు. ఎందరో అభ్యుదయ రైతులకి కేంద్ర స్థానంగా మందడాన్ని మనం చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మందడం మెయిన్ రోడ్ క్రాస్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం తాళ్ళాయపాలెం వెళ్ళిపోవచ్చు, ప్రసిద్ధ శైవక్షేత్రానికి. ఈ విధంగా మందడం అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుంది. అయితే ఇటు నుంచి అమరావతి రాజధాని నుంచి వెళ్ళే ఎన్ఐటి రోడ్డు పెంచాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. వేణుగోపాల స్వామివారి సన్నిధి మందడం ప్రసిద్ధ దేవాలయంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రోడ్డుని వెడల్పు చేస్తారు, ఎన్ఐట్ రోడ్డుగా అభివృద్ధి చేస్తారు భవిష్యత్తులో. ఇందుకు గాను ఇటువైపుగా ఈ క్షేత్రాలని, దేవస్థానాలను తొలగించాలని ఒక అలైన్మెంట్ చేస్తున్నారు. అటువైపుగా ఇళ్లను తొలగించాలని మరొక అలైన్మెంట్ చేస్తున్నారు. ఏదైనా సరే దేవస్థానాలను తొలగించవద్దని మందడం గ్రామస్తులు, రైతులు, ప్రజలు కోరుతున్నారన్నమాట. ఎంతో చారిత్రక నేపథ్యం గల దేవస్థానాలని అలానే ఉంచాలని కోరుతున్నారు. ఏదైనా అలైట్మెంట్ మార్చాలని ఎన్ఐట్ రోడ్ని ఎన్ సిక్స్ ఎన్ సెవెన్కి మార్చి అటుగా మరల్చాలని కూడా ఇక్కడ రైతులు కోరుతున్నారు. ఇటీవల రాష్ట్ర మంత్రి నారాయణ గారితో చర్చలు జరిపారు. త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. రైతులకి తగిన న్యాయం చేస్తామని కూడా ఆయన హామీ ఇస్తున్నారు నారాయణ గారు. రిటర్నబుల్ ప్లాట్లు ఇచ్చే సందర్భంలో మందడంలో ఈ ప్రాంతంలో రైతులందరికీ ఒకే చోట ఇవ్వాలని కూడా చెప్తున్నారు. అయితే ఈ విషయంలో పరిశీలన చేసి సిఆర్డిఏ ఒక నిర్ణయం తీసుకుంటుందని చెప్తున్నారు. మరోసారి ఇక్కడ సమీక్ష చేస్తామని కూడా చెప్తున్నారనమాట. అన్ని సౌకర్యాలు కల్పించి ప్లాట్లు కేటాయించిన తర్వాతనే ఈ ప్రాంతంలో ఇళ్లను తొలగిస్తామని మంత్రి హామీ ఇస్తున్నారు. మందడం ఉద్దండరాయపాలెం వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం సీడ్ యాక్సెస్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు, ఉద్దండరాయపాలెంకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. మందడం శివారు ప్రాంతం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మందడం చారిత్రక నేపథ్యం గల ఒక గ్రామంగా చెప్పుకోవచ్చు. భవిష్యత్ భవిష్యత్తులో ఒక సిటీగా ఆవిర్భావం చెందుతుంది ఇది. హెరిటేజ్ సిటీగా ఈ మందడాన్ని ఏర్పాటు చేస్తారు. మందడానికి ప్రత్యేకంగా బస్సు సౌకర్యం కూడా ఉంది. విజయవాడ నుంచి అమరావతి రాజధాని వెళ్ళే బస్సు మందడం గ్రామం నుండి వెళ్ళటం విశేషంగా చెప్పుకోవచ్చు. ప్రక్కనే మల్కాపురం ఉండటం, ఈ సమీపంలో వెలగపూడి ఉండటం ఈ గ్రామానికి విశేషంగా చెప్పొచ్చు. అదేవిధంగా ఈ మందడం గ్రామ రైతులు అరటి సాగు, మొక్కజొన్న సాగు, ప్రత్తి సాగు ఇలా అభ్యుదయ రైతులు ఈ ప్రాంతంలో ఎంతోమంది ఉన్నారు. అది ఈ గ్రామం విశేషంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మందడం గ్రామం చూస్తున్నాం మనం. ఇటు నుంచి డైరెక్ట్గా ఉద్దండరాయపాలెం వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ రోడ్డుని అభివృద్ధి చేసినట్లయితే మరింత ముందుకు వెళ్ళొచ్చని సిఆర్డీఏ అధికారులు ఒక నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇటువైపుగా ఇళ్లను తొలగించవద్దని గ్రామస్తులు కోరుతున్నారు. తొలగించినట్లయితే ముందుగా ప్లాట్లని అందరికీ ఒకే చోట ఇవ్వాలని కూడా కోరుతున్నారు. ఈ దిశగా మంత్రి నారాయణ గారు చర్చలు జరుపుతున్నారు. త్వరలో విధి విధానాలని తెలియజేస్తారు రైతులకి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మందడం గ్రామం మనం చూస్తున్నాం.
నిత్యం పంట పొలాలతో కలకలలాడుతూ ఉండే మందడం గ్రామం అన్నమాట ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి రాజధాని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇటు నుంచి డైరెక్ట్గా మనం సీడ్ యాక్సెస్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. మందడం శివారు ప్రాంతానికి వచ్చేసాం. మందడంలో జాతీయ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు అన్నీ చూడొచ్చు అనమాట. మనం ఇటు నుంచి శివారు ప్రాంతానికి వచ్చేసాం. ఇటు అంతా పొలాలు, సీడ్ యాక్సెస్ రోడ్డు అనమాట. ఇదంతా ఈ త్రీ రోడ్డుకి లింక్ కలిపే దిశగా ఉంటుంది ఈ రోడ్డు. ఎన్ఐటి రోడ్డు జంక్షన్కి వస్తున్నాం. ఈ విధంగా ఎంతో చారిత్రక నేపథ్యం గల మందడం గ్రామం భవిష్యత్తులో ఒక హెరిటేజ్ సంస్థగా, అంటే హెరిటేజ్ సిటీగా ఏర్పాటు చేస్తారు. అమరావతి క్యాపిటల్ రీజన్లో హెరిటేజ్ సిటీగా మందడాన్ని భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారు. ఈ గ్రామానికి మరిన్ని సౌకర్యాలు కలిగిస్తారు. మౌలిక సౌకర్యాలు, రోడ్లు వసతులు కల్పిస్తారు. ఈ సమీప ప్రాంతాల్లో ప్రైవేట్ కంపెనీలు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మందడం సమీప ప్రాంతాల్లో కొన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా వస్తాయని చెప్తున్నారు. IT నిపుణులతో చర్చలు జరుపుతున్నారు. ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని ప్రైవేట్ కంపెనీలు వచ్చినట్లయితే ఈ ప్రాంతంలో నిరుద్యోగులకి ఉపాధి కల్పించే దిశగా ఆలోచన చేస్తున్నారు అధికారులు. ప్రైవేట్ కంపెనీలు, టూరిజం సంబంధించిన పెద్ద పెద్ద ఆఫీసులు కూడా వస్తాయని చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో భవిష్యత్తులో ఒక నగరంగా మందడం రూపాంతరం చెందనుందనే చెప్పాలి. ప్రస్తుతం గ్రామంగా కనిపిస్తున్నప్పటికీ వచ్చే ఏడాదిలో మరింతగా సుందర నందనవనంగా ఆవిర్భావం చెందే దిశగా మందడం గ్రామాన్ని మనం చూడొచ్చు. ఎందుకంటే రోడ్ల వసతి, సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించే దిశగా సిఆర్డిఏ అధికారులు అడుగులు వేస్తున్నారు కాబట్టి అప్పుడు ఒక సుందర నగరంగా ఈ గ్రామాన్ని చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మందడం శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. నిత్యం అభ్యుదయ రైతులు, కర్షకులు ఈ ప్రాంతంలో చాలా ఎక్కువగా పంటలు పండించిన రికార్డు మందడం గ్రామస్తులకు ఉందనే చెప్పాలి. ఎక్కువ సాగుబడి, అరటి సాగు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో. ఇది శివారు ప్రాంతం అన్నమాట. ఇటు నుంచి ఎన్ఐటి రోడ్డుకి లింకు కలుస్తుంది అనమాట ఈ ప్రాంతంలో. మందడం శివారు ప్రాంతానికి వచ్చేసాం. ఇటు ఎన్ఐటి రోడ్డుకి లింకు కలిపే ప్రాంతంలో కొన్ని డ్రైన్ నిర్మాణ పనులు కూడా చేపట్టారు. ఇటువైపుగా డైరెక్ట్గా సిఆర్డిఏ కార్యాలయం వైపుగా వెళ్ళిపోవచ్చు. అంటే సీడ్ యాక్సెస్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. అటు నుంచి రోడ్డుని వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే సిఆర్డిఏ కార్యాలయంకి వెళ్ళొచ్చు.